షష్ఠిపూర్తి వయసు వచ్చినా ఇంకా అతడు Eligible Bachelor. చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ లైఫ్లోకి వచ్చి వెళుతున్నారు, వేరొకరిని పెళ్లాడి సెటిలవుతున్నారు. కానీ ఈ సీనియర్ బ్యాచిలర్ మాత్రం ఇంకా పెళ్లిపై జోకులు వేస్తూ పబ్బం గడిపేస్తున్నాడు. ఇప్పుడు కూడా పెళ్లి బంధం గురించి మాట్లాడాడు. అటుపై విడాకులకు కారణమేంటో కూడా చెప్పాడు. అతడు మరెవరో కాదు, the great bachelor Salman Khan. విడాకులు చిన్న అపార్థాల వల్ల జరుగుతాయి, ఆపై ఆమె మీ సగం డబ్బుతో వెళ్లిపోతుంది అంటూ సల్మాన్ జోక్ వేశాడు. సల్మాన్ చాలా జంటలు చిన్న గొడవలకే విడిపోతున్నాయి. భార్య భర్తల మధ్య పట్టు విడుపు లేదు. ఒకప్పటిలా ఒకరినొకరు అర్థం చేసుకోవడం లేదు. వెంటనే విడాకులు తీసుకుంటున్నారని సల్మాన్ భాయ్ నిర్వేదం వ్యక్తం చేశాడు. The great Indian Kapil show మూడో సీజన్లో సల్మాన్తో ఆసక్తికర ఎపిసోడ్ ఉంది. జూన్ 21 రాత్రి 8 గంటలకు ప్రీమియర్ కానుంది. ఇందులో సల్మాన్తో కపిల్ చిట్ చాట్ అభిమానులను ఎగ్జైట్ చేస్తోంది. పూర్తి ఎపిసోడ్ ఇంకా ప్రసారం కాలేదు. ఇంతలోనే Salman Khan కనిపించిన క్లిప్ ఇప్పటికే వైరల్ కావడంతో ఆన్లైన్లో చాలా చర్చలకు దారితీసింది. ఈ వీడియోలో విడాకులు, భరణం అనే టాపిక్పై సల్మాన్, కపిల్ మధ్య సంభాషణలు హైలైట్గా నిలిచాయి. విడాకులు చిన్న అపార్థాల వల్ల జరుగుతాయి, ఆపై ఆమె మీ సగం డబ్బుతో వెళ్లిపోతుంది అంటూ సల్మాన్ జోక్ వేశాడు. ఈ జోక్ నిజంగా భారతీయ వివాహ వ్యవస్థతో సమస్య ఏంటో చూపించింది. తాను పెళ్లాడేందుకు సిద్ధంగా ఉన్నానని, కానీ తన గర్ల్ ఫ్రెండ్స్ తనతో సంతోషంగా ఉండలేమని భావించడం వల్ల కుదరలేదని కూడా గతంలో ఇంటర్వ్యూలో సల్మాన్ నిజాయితీగా వ్యాఖ్యానించాడు. వారి తప్పేమీ లేదు, అంతా నా తప్పేనని సల్మాన్ అంగీకరించాడు.